పెద్దపల్లి పార్లమెంట్లో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనయుడు గడ్డం వంశీకృష్ణ పర్యటించారు. ఈ పర్యటనకు సంబంధించిన వివరాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, పెద్దపల్లి పార్లమెంటులో పర్యటన ఎలా కొనసాగింది?
బాగుందండి, ఏం లేదు. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి గ్రామానికి పోయి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ లాస్ట్ 1 మంత్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత మీరందరూ చూస్తున్నారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మన 6 గ్యారంటీస్లో 5 గ్యారంటీలు ఆల్రెడీ స్టార్ట్ చేసి అమలు చేయడం జరిగింది. అదేవిధంగా మన చెన్నూరు ప్రాంతానికి ప్రత్యేకంగా ఏదైతే 80% సింగరేణిలో లోకల్ ఎంప్లాయ్మెంట్ తీసుకొస్తామని చెప్పి మన వివేక్ వెంకటస్వామి గారు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో దాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా జియో కూడా పాస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు రాబోయే ఎక్స్పాన్షన్, సింగరేణి ఎక్స్పాన్షన్లో కూడా అనేక ఉద్యోగాలు వస్తాయి, మన యూత్కి భవిష్యత్తుకు బాగుంటుందని చెప్పి దానికోసం కూడా మన వివేక్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. మీరు న్యూస్లో చూస్తూ ఉన్నారు అతను చేసే కృషి కానివ్వండి. ఇప్పుడే కేతన్పల్లి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఫ్లైఓవర్ పనులు కూడా చాలా వేగంగా చేసి ఒక 4-5 నెలల్లో దాన్ని ఇనాగ్రేషన్ పూజ చేసి దాన్ని ఇనాగ్రేట్ చేద్దామని చెప్పి కృషి చేస్తున్నారు. ఇవన్నీ పనులు చూస్తూ మళ్ళీ మన చెన్నూరు ప్రజలకి, మన పెద్దపల్లి ప్రజలకు, మన తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అభివృద్ధి జరుగుతుంది, ఒక ప్రజల పాలన ఎన్నుకున్నారని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ.
వివేక్ వెంకటస్వామి గారు గెలిచిన ఒక నెల రోజులలో ఇంత అంటే రేవంత్ రెడ్డి గారు సీఎం దృష్టికి సమస్యలు, ఇక్కడ సమస్యలు తీసుకెళ్ళి సింగరేణి కానీ స్థానికంగా ఉన్న సమస్యలు కానీ తీసుకెళ్ళి త్వరితగతిన ఈ నెలలోపునే పూర్తి చేయడానికి ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ప్రజలకు ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, మాట ఇచ్చి నిలబడే నాయకులు మన వివేక్ వెంకటస్వామి గారు. మీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యకు నుంచొని దానికి మద్దతు ఇస్తారని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. మీరు చూస్తున్నారు ఇప్పుడు చెన్నూరు భవిష్యత్తు, మన ప్రజల భవిష్యత్తు ఒక మంచి నాయకుడు ఎన్నుకుంటే ఒక మంచి బాటలో నడుస్తుందని చెప్పి అందరు నమ్మారు. మీరు చూస్తున్నారు కేవలం నెల రోజుల్లోనే ఎంత మార్పు వస్తుందో. మనం పని స్టార్ట్ అవ్వడము ముఖ్యము, స్టార్ట్ అయ్యి దాన్ని పూర్తి చేయడం కూడా ముఖ్యము. దాన్ని మన వివేక్ గారు ఖచ్చితంగా చేస్తారని చెప్పి మేము అందరికీ తెలియజేస్తున్నాం.
అంటే చెన్నూరు నియోజకవర్గంలో వివేక్ వెంకటస్వామి యువకులకు ఇచ్చిన హామీ మేరకు కొంత అడుగులు ముందుకు పడుతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో పరిశ్రమ నెలకొల్పే దిశగా పనులు జరుగుతున్నాయనేది కొంత ప్రజల్లోకి తెలుస్తుంది. అది ఎంతవరకు నిజం?
అవునండి, అది ఇప్పుడే చెప్పినట్టు ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సింగరేణిలో 80% లోకల్ ఎంప్లాయ్మెంట్ చేస్తే డెఫినెట్గా లోకల్ ఎంప్లాయీస్, లోకల్ యువత ఏదైతే అన్ఎంప్లాయిడ్ ఉన్నారో వాళ్ళకి ఒక అవకాశం దొరుకుతుంది. ఇప్పటివరకు ఏదైతే అవకాశం లేనిదో సిచ్యువేషన్ ఉండేనో ఆ సిచ్యువేషన్ ఫస్ట్ చేంజ్ అవ్వబోతుంది. యువతకు ఫస్ట్ అది పాయింట్. సెకండ్, కొత్త జాబ్స్. మేము ఇంతకుముందు ఏదైతే చెప్పినామో ఈ ఎక్స్పాన్షన్, యాన్సిలరీ సంస్థలు కానివ్వండి, ఎక్స్పాన్షన్ కానివ్వండి, ఫస్ట్ ఎక్స్పాన్షన్కి ప్రయత్నిస్తున్నారు. ఆల్మోస్ట్ 850 మెగావాట్ ప్లాంట్ ఏదైతే ఎక్స్పాన్షన్ ప్లాన్ చేస్తున్నామో అది చేస్తే ఖచ్చితంగా చాలా జాబ్స్ వస్తాయని చెప్పి మన అందరికి తెలిసిందే. దానికోసం కృషి చేస్తున్నాము. సో వన్ బై వన్ ఒక్కొక్క ఇష్యూ తీసుకొని దాన్ని ఖచ్చితంగా దాని మీద కృషి చేసి చేస్తామని చెప్పి చెప్తున్నాను.
వివేక్ వెంకటస్వామి తనయుడు గడ్డం వంశీకృష్ణ యువ వ్యాపారవేత్తగా ముందుకు కొనసాగుతున్నారు. ఈ ప్రాంతంలో మీ సొంతంగా వ్యాపార సంస్థ అంటే పరిశ్రమ నెలకొల్పుతారని చెప్పి కొన్ని ఊహాగానాలు ఉన్నాయి. అందులో ఎంతవరకు నిజం?
నేను ఎలక్షన్ టైంలో కూడా చెప్పినాను, ఇక్కడ ప్రైవేట్ సంస్థలు పెడితే మంచిది కాదని చెప్పి నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పినాను, ఇప్పుడు కూడా అదే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ వనరులు ఎక్కువ, ప్రభుత్వ సంస్థలు వస్తేనే మన ప్రభుత్వానికి, మన రాష్ట్రానికి, అల్టిమేట్లీ మన ప్రజలకు మంచి జరుగుతుంది. ఏదైతే ప్రైవేట్ సంస్థలు ఉన్నాయో అవి డిపెండింగ్ ఆన్ మార్కెట్ కండిషన్స్ ఎవరైనా బిజినెస్ మ్యాన్ అదే చూస్తారు, దాన్ని బట్టి చేయాలి. కానీ ప్రైవేట్ లాభాల కోసం ఇప్పుడు ఏదైతే మీరు పామ్ ఆయిల్ ఫ్యాక్టరీలు అన్నా చూడండి, ఇంతకుముందు కూడా చెప్పినా నేను ఎలక్షన్స్ అప్పుడు కూడా, పామ్ ఆయిల్ చెట్లు నాటితే దాంట్లో భూమి మళ్ళీ దాన్ని మళ్ళీ వాడలేని పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటివి కాకుండా ప్రభుత్వ సంస్థలు ఖచ్చితంగా ఇంకొన్ని తీసుకొస్తాము, దానికోసం ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Thank you.
Vamsikrishna పెద్దపల్లి parliament అభ్యర్థిగా మేము చూడబోతున్నాం.
తర్వాత అది ఇప్పుడైతే చూద్దామండి, ఇప్పుడు అదైతే ఏమి డిస్కషన్లో లేదు. జనాలు ఏమి కోరుకుంటారో అధిష్టానం ఏంది డిసైడ్ చేస్తుందో అది దాన్ని బై కట్టి ఉంటుంది. Thank you.
ఈ పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా నిలబడే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ పర్యటన చూసుకున్నట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అతను ఎంపీగా గెలిచే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ పర్యటన పెద్దపల్లి పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల్లో వారు పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగానే ఈరోజు మా చెన్నూరు నియోజకవర్గంలోని కేతనపల్లి, మందమర్రి పట్టణాల్లో మాత్రం పర్యటించి కార్యకర్తలు, నాయకులతో చర్చించారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, మందమర్రి నుండి.